నా పేరు నేతాజీ. నేను కాకినాడ నుండి ప్రార్థన చేస్తా ఉన్నాను. మనం ఈ సమయంలో సిక్కిం రాష్ట్రంలో ఉన్న వెస్ట్ డిస్ట్రిక్ట్లో ఉన్న రెండు మండలాలు, 127 గ్రామాల గురించి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. మా అపరాధములను, పొరపాట్లను క్షమించి మీ కృపగల హస్తములతో మమ్మల్ని నడిపిస్తా ఉన్నావు తండ్రి. అందును బట్టి వందనాలు. దేవా, ఈ సమయంలో ఆ జిల్లాలో, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల కోసమే మేము ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రి. వారి రక్షణ విషయమై ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవా, వారికి రక్షణ కలుగజేయండి. దేవా, వారు పశ్చాత్తాపం కలిగి ఉండేలాగా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి. దేవా, మరి వారి జీవితాల్లో మీకు అద్భుత కార్యాలు జరిగించండి. దేవా, మీరు వారిని జ్ఞాపకం చేసుకుని దయతో మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తా ఉన్నాం. దేవా, అలాగే అక్కడ ఉన్న అధికారులు, లోకల్ లీడర్స్కు ప్రేమతో పరిపాలించగల జ్ఞానాన్ని, తెలివిని వారికి దయచేయండి తండ్రి. దేవా, అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రార్థన చేస్తున్న ప్రతి ప్రేయర్ వారియర్ను మరియు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దేవా, వారిని ఆశీర్వదించండి. మమ్మను మీ కృపకే అప్పచెప్పుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.